పంతులు గారు హారతి పాట అద్భుతంగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అని పాడుతున్నారు హారతుల కోసం. చాలా అద్భుతంగా ఉంది, వినండి.
అమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనారముగలమున మెరియగా, కాంచనారముగలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండగా, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరి తరవికుల సోముని రమణీ మణివై, జనకరాజుని ముద్దుల కుమరి తరవికుల సోముని రమణీ మణివై, సాధు సజ్జనుల పూజలందుకుని, సాధు సజ్జనుల పూజలందుకుని శుభములనిచ్చడి దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి. శుక్రవారము పూజలనందగా, శుక్రవారము పూజలనందగ సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మవారు చూపించండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వ.